అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్క పేరు తెల్ల జిల్లేడు మొక్క. ఈ తెల్ల జిల్లేడు మొక్కకి పురాణాలలో చాలా మంచి పేరు ఉంది. ఈ తెల్ల జిల్లేడు పూలతోని శివుడికి ఆరాధిస్తే మనం అనుకున్నవి నెరవేరుతాయంట. ఈ తెల్ల జిల్లేడు ఏరుని సేకరించి ఇండ్లలో పెట్టుకుంటారు నరఘోషం తొలగించడానికి. ఈ తెల్ల జిల్లేడు బెరడు నుండి గణపతిని తయారు చేసేసి ఇండ్లల్లో పెట్టుకుంటారు. అదృష్టం ఐశ్వర్యం కలగాలని తెల్ల జిల్లేడుతోని ఎన్నో విశిష్టమైన పూజలు అయితే చేస్తూ ఉంటారు. అమాస పున్నాలు కూడా ఇలా పాటిస్తూ ఉంటారు. జిల్లేడు మొక్కలు రెండు రకాలు, ఒకటి ఎరుపు, ఒకటి తెలుపు. ఇదైతే తెల్ల జిల్లేడు. ఎర్ర జిల్లేడు కంటే తెల్ల జిల్లేడుకి ఎక్కువ విశిష్టత ఉంది. పూజల్లోనూ ఇలా వశీకరణాల్లోనూ అదృష్టం వరించాలని, ధన సంపద పెరగాలని, మళ్ళీ అందరినీ ఆకర్షించాలని, దుష్ట శక్తులు మనల్ని పారదోలాలన్నా, ఎవరైనా మన ముందు వశం కావాలన్నా ఈ తెల్ల జిల్లేడు చెట్టుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది దేవుడికి సంబంధించే కాకుండా ఈ జిల్లేడులో ప్రాణాపాయమైన సంగతి కూడా ఉంది. ఈ జిల్లేడు పూలను సేకరించి ఇందులో పాలని అన్నంలో కలుపుకొని తింటే మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ తెల్ల జిల్లేడు పాలు కనుక కంట్లలో పోసుకుంటే కంటి చూపు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఈ జిల్లేడు చెట్లని పిల్లలకి చాలా దూరంగా ఉంచడం మంచిది. వాళ్ళు తెలియక వాళ్ళు ఈ జిల్లేడుని తెంపుతూ ఉంటారు. ఈ జిల్లేడు చెట్లు ఎక్కువగా వీడుపడ్డ భూములలోనూ ఇట్లా కంప రోడ్ల అమ్మటిగా ఉంటాయి. ఇప్పుడు కావాలని చాలామంది ఇంటి ముందు కూడా పెంచుకుంటున్నారు. ఈ జిల్లేడు ఇంటి ముందు ఉంటే మంచిదనే ఉద్దేశంతో. Okay friends, bye.